తిరుమల శ్రీవారిని ఏపీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి స‌విత దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం మంత్రికి రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్ధ ప్ర‌సాదాలు అందజేశారు.
వచ్చాను మేడం.
అందరికీ నమస్కారం. ఈరోజు కలియుగ దైవం స్వామి వెంకటేశ్వర స్వామి గారి దర్శనం బాగా జరిగింది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రం బాగుండాలి, మా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆరోగ్య ఆయుష్యాలు ఇస్తూ భక్తాదులందరితోనూ కొంతమందితో భక్తాదులతో కూడా మాట్లాడడం, భక్తాదులు కూడా ఇప్పుడు వసతులు చాలా బాగున్నాయి. ఇక్కడ భోజన వసతి కావచ్చు, ఇక్కడ వసతి కావచ్చు, అన్నీ బాగున్నాయి. సదుపాయాలు కూడాను తొందర తొందరగా దర్శనాలు కూడా అవుతున్నాయి. ముందులాగా గంటలు గంటల తరబడి ఇబ్బందికరంగా లేదని కూడా భక్తాదులు కూడా చాలామంది చెప్పారు. ఓం నమో వెంకటేశాయ.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి new year express sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New year Sankranti express sale లో కొనుగోలు చేయండి. 500 రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు 399 రూపాయలు, 499 రూపాయలు. టీ షర్ట్స్ రెండు 199 రూపాయలు. జీన్స్ రెండు 1099 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు 499 రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు 799 రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు 599 రూపాయలు. చున్నీ 33 రూపాయలు. ఫ్యాన్సీ టాప్ 299 రూపాయలకే. చుడిదార్స్ 699 రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు 399 రూపాయలు. జాక్పాట్ సారీస్ రెండు 555 రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.